వాక్యం చదవటానికి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వరకు వినోద్ గారు, ప్రార్థన చేయటానికి పులిదిండి లావణ్య సంపత్ గారు ఉన్నారు. రెండవ మాట ధ్యానము కొరకు శ్రీమతి అందుగల గ్రేస్ విజయ కిన్సింగర్ గారు రెండవ మాటను ధ్యానిస్తారు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వరకు.
మహాశుక్రవారం దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువపై పలికిన ఏడు మాటల్లో భాగంగా రెండో మాటపై మాటపై ఏర్పాటు చేయబడిన పరిచయ భాగము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి. వేలాడవేయబడిన ఆ నేరస్తులు ఒకడు ఆయనను దూషించు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షింపుమని చెప్పెను. అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఇంత పర్యంతం.
ప్రార్థన.
స్తుతి స్తుతి స్తోత్రం దేవా యేసయ్య. ఈ మహాశుక్రవారం దినమున తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు మాకు ఈ తరుణం దయచేసినందుకు వేలాది స్తోత్రములు తండ్రి. మీరు సిలువపై పలికిన రెండవ మాటను ధ్యానించుటకు మాకు సమయం దయచేసినందుకు వేలాది స్తోత్రాలు తండ్రి. ఈ ఈ రెండవ మాటను ధ్యానించుటకు ఏర్పరిచిన వ్యక్తికి మీరు తోడుగా ఉండండి తండ్రి. స్నేహ స్నేహ మాకు సంఘానికి ఆత్మీయ జ్ఞానంతో ఆత్మీయంగా ఎదుగుటకు మీ కృపా కాపుదల మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయాన్ని వాక్యం కొరకు అప్పగిస్తున్నాను. రెండవ మాట ధ్యానం కొరకు.
ప్రియమైన సంఘమునకు ఒక మాట ద్వారా నేను గుడ్ ఫ్రైడే యొక్క విషెస్ తెలియజేయాలని కోరుతున్నాను. దయచేసి ఎవరైనా చదవండమ్మా. కొలసైలకు రాసిన పరిశుద్ధుడైన పౌలు కొలసైలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలెనని.
అమ్మా ఒకసారి పన్నెండు పదమూడు చదవండి. మొదటి అధ్యాయము కొలసైలకు రాసిన పత్రిక.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక
కొలసైలకు ఆయన మనలను అంధకార సంబంధమైన
అధికారంలో నుండి విడుదల చేసి లో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను.
అధికారము అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇంకా క్రింద ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
పాప క్షమాపణ కలుగుతున్నది. ఈ శుభ శుక్రవారపు శుభాభినందనలు ఈ వాక్యం ద్వారా ప్రియమైన సంఘానికి నేను తెలియపరుస్తూ ఉన్నాను. వాక్యంలోకి వెళదాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా బ్రతుకులలో మరి ఒకసారి మా నాయన ఈ యొక్క మంచి శుక్రవారమును మాకు అనుగ్రహించారు తండ్రి, నీకు స్తోత్రములు. ఎన్నో మంచి శుక్రవారాలు మా బ్రతుకులో గడిచిపోయినాయి తండ్రి. మరి ఒకసారి నీ యొక్క కృపను, నీ యొక్క ప్రేమను, మేము తండ్రి యొక్క ప్రేమను తలపోసుకొనడానికి ప్రభువా, నీవు మా కొరకై అర్పించిన నీ యొక్క శరీరమును, నీ యొక్క రక్తమును ప్రభువా మేము కన్నులారా చూచి ఆనందించుటకు ప్రభువా మాకు ఇచ్చిన ఈ తరుణమును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. రెండవ మాట కొరకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము అమ్మ. మరి రెండవ మాటను ప్రభువా మేము ధ్యా నేను ధ్యానించినట్టుకు నిలవబడి ఉండగా తండ్రి నన్ను మరుగుపరచండి మా ప్రభువ, మీరు ప్రకటించండి. మా మధ్య ఆత్మదేవునిగా సంచారము చేసి ప్రభువ మా అందరికీ కావలసినటువంటి చక్కని ఉపదేశమును బోధించమని మా మంచి బోధకుని శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో రెండవ మాటను ధ్యానించటానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి తరుణమును బట్టి ఆయన పరిశుద్ధ పాదములకు స్తుతి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. రెండవ మాట మాట్లాడే ముందు మనం మొదటి మాటను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అనేటటువంటి ఒక శ్రేష్టమైన క్షమాపణ వార్తను క్షమాపణ అధికారి పలుకుతూ ఉన్నారు. ఆయన పరిచర్య చేసే సమయంలో ఒక మాట మాట్లాడుతున్నారు. అక్కడ పక్షవాయువు గలవానిని ఆయన స్వస్థపరిచి ఆయన ఏమంటున్నారంటే, స్వస్థతకు ముందు కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పారు. పాపములు క్షమించడానికి ఇతడు ఎవరు అని వారు సణుగుతూ గొనుగుతూ ఉన్నప్పుడు ఆయన ఒక చక్కని మాట చెప్పాడు. ఏంటంటే, భూమి మీద పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు. కానీ ఇక్కడ ఆయనే పాపిగా సిలువలో వేలాడుతూ ఉండి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు తనను చంపువారి కొరకు. అక్కడ ఒకసారి మనము కల్వరి కొండ వైపు మరి ఒకసారి మన హృదయాలని ఎత్తి పట్టుకుందాం. మన కన్నులు ఒకసారి ఆ కొండను దృష్టించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కల్వరి కొండ మధ్యలో వ్రేలాడుచున్నటువంటి రెండు సిలువల మధ్య వ్రేలాడుతున్న యేసయ్యను మనం చూద్దాం. మొదటి మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు అందరూ విన్నారు. అక్కడ క్రింద ఉన్నవారు విన్నారు, కుడి ప్రక్కన ఉన్న దొంగ విన్నాడు, ఎడమ ప్రక్కన ఉన్న దొంగ కూడా విన్నారు. ఆ మొదటి మాట ప్రభు మాట్లాడినప్పుడు అన్ని చెవులు విన్నవి, కానీ ఒక రెండు చెవులు మాత్రం ఆ మొదటి మాటను ఆకలింపు చేసుకున్నవి. ఆ మొదటి మాట ఆకలింపు చేసుకున్న ఆ వ్యక్తి పేరు డిస్మాస్, అనగా ఎడమ చే ఎడమ వైపున ఉన్నటువంటి దొంగ. ఇక్కడ మనం ఇంకొక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం, బరబ్బా. బరబ్బా, డిస్మాస్, గెస్టాస్ అనేటటువంటి ముగ్గురు ఒక అల్లరి నిమిత్తమై పట్టబడ్డారు రాణువు వారికి. పట్టబడినప్పుడు వారిని తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధించారు. అల్లరి ఏంటంటే, పస్కా పండుగ కొరకు రోమా ప్రభుత్వపు రాణువు వారు కొంత ఖజానా నుండి కొంత డబ్బు తీసుకొని ఖర్చుల నిమిత్తమై వెళుతూ ఉన్నప్పుడు వారి యొక్క వాహనాన్ని వీళ్ళ ముగ్గురు అడ్డుకున్నారు, అటకాయించారు. అక్కడ ఒక గొడవ జరిగింది. దోపిడి దోచుకుంటాం, ఒకరినొకరు దోచుకుంటాం, దోసుకుంటూ అట్లా గొడవ పడుతూ ఉన్న సమయంలో వీళ్ళ ముగ్గురు కలిసి ఐదుగురు రాని వారిని చంపేశారు. చంపేసిన తర్వాత పారిపోతూ ఉంటే పట్టబడ్డారు. తీసుకెళ్ళి జైల్లో పడేశారు వీళ్ళని. ఆ పస్కా పండుగ ఆ తరుణంలో శుక్రవారం దినాన్న వారిని సిలువ అనే మరణ శిక్షతోటి మరణ మరణానికి అప్పగించాలి అనేటటువంటి ఉద్దేశంతో వారిని చెరసాలలో ఉంచారు. ఇక్కడ ప్రభువుకు తీర్పు తీరుస్తూ ఉన్నాడు పిలాతు. పిలాతు బయటకు వచ్చి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, ప్రతి పస్కా పండుగకు ఒక ఖైదీని విడుదల చేయాలి కదా, ఆ విడుదల చేసే ఖైదీని మరి బరబ్బ అనేటటువంటి బందిపోటు దొంగ ఉన్నాడు. ఈ సమయంలో బరబ్బాని విడుదల చేయనా లేకపోతే యేసుని విడుదల చేయనా అని అడిగాడు. వారు ఏమన్నారంటే, మాకు యేసు వద్దు, బరబ్బాని విడుదల చేయమని కోరారు. ఎందుకు ఆయన ఏ నేరం చేశాడు అని అడుగుతుంటే, మాకు బరబ్బానే విడుదల చేయమన్నారు, యేసుని ఏం చేయాలి మరి, ఏదో ఒకటి చేయాలి కదా, ఏం చేయాలి అని అడిగితే పిలాతు ప్రజలు అందరూ యూదులు ఏమంటున్నారంటే, ప్రజల్ని ప్రేరేపిస్తే వారొక్క పెట్టిన యేసుని సిలువ వేయము, సిలువ వేయము అని అన్నారు. ఆ నేపథ్యంలో యేసయ్య సిలువ ఎక్కాడు. సిలువ ఎక్కి మొదటి మాట మాట్లాడినప్పుడు ఈ యొక్క రెండవ దొంగ అయిన అయినటువంటి ఈ డిస్మాస్ అనేటటువంటి బందిపోటు దొంగ విన్నాడు. విన్న తర్వాత అతనిలో ఒక రియాక్షన్ మొదలైంది. తనను తాను పరీక్షించుకుంటున్నాడు. ఈయన ఎంత గొప్ప వ్యక్తి కాకపోతే తనను చంపేవాడని క్షమించు అని తండ్రిని వేడుకుంటున్నాడు అనేటటువంటి భావము అతనిలో కలిగింది. పరివర్తన అనేటటువంటిది అతనిలో వస్తూ ఉంది. కుడివైపున ఉన్న దొంగ ఏమంటున్నాడంటే ప్రభువుని, నీవు క్రీస్తువు కదా, నీవు నిన్ను నీవే రక్షించుకో, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకో, రక్షించుకొని మమ్మలను కూడా రక్షించు అని దూషిస్తున్నాడు. అంతకుముందు ఎడం వైపున ఉన్న దొంగ కూడా దూషించాడు. అంతక్రితం సువార్తల్లో మనం చూసినట్లయితే దూషించాడు. కానీ ఎప్పుడైతే ప్రభువు మొదటి మాట మాట్లాడాడో అతనిలో ఆ పరివర్తన అనేటటువంటిది ప్రారంభమైంది. ప్రారంభమయ్యి తన గతమును తలంచుకున్నాడు, తన పాపి అని తెలుసుకున్నాడు, ఆయన నిర్దోషి అని చెప్తూ ఉన్నాడు. భయపడలేదు, రాని వారికి భయపడలేదు. ఏమైనా ఇంకా ఏమైనా చేస్తే చేసుకొని ఇంకెంతకంటే ఎక్కువ ఏం చేయలేరు కదా నన్ను అని ధైర్యంగా ఆ యొక్క గుంపు వినుచుండగా పలికిన మాట, ఏమని మాట్లాడుతున్నారంటే, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అంతకుముందు ఇతని మొదటి దొంగతోటి ఒక చిన్న సంభాషణ, సంభాషణ కూడా కాదు, ఇతనే గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడంటే, ఏంటి నువ్వు ఆ విధమైన మాట మాట్లాడుతున్నావు? మనము నేరం చేశాము, మన నేరానికి మనము శిక్ష అనుభవిస్తున్నాం, ఇది న్యాయమైనటువంటి శిక్ష మనకి, మన నేరానికి తగినటువంటి ప్రతిఫలము మనం పుచ్చుకుంటున్నాం. కానీ ఈయనైతే ఏ తప్పిదము చేయలేదు. ఎంత చక్కగా నిర్భయంగా ప్రభు యొక్క నిర్దోషత్వాన్ని, ప్రభు యొక్క ఆ నిరపరాధత్వాన్ని, ప్రభు నిరపరాధి అనేటటువంటి మాట గంట కొట్టి చెప్పినట్లుగా అక్కడ పలుకుతూ ఉన్నాడు ధైర్యంతో. ఏ ఎవరు ఏం చేస్తారు అనేటటువంటి భయం కూడా అతనికి లేదు. ఆ పరిస్థితిలో అతను ఆ మాట పలుకుతున్నాడు. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నీవు దేవునికి భయపడవా? ఒక్కటి జ్ఞాపకం చేసుకోవాలి మనం. మనం ఇష్టానుసారమైనటువంటి మాటలు మాట్లాడతాం, ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తాం. పొరుగువాని విషయంలో చాలా కఠినమైన పరిస్థితుల్లో కూడా ఉంటాం. ఎందుకంటే మనం మానవులం. రోమాపత్రిక మూడు ఇరవై మూడు వచనాన్ని బట్టి మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఆ సన్నిధి లేకపోతే దేవుని యొక్క సహవాసము ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని అతను అంటున్నాడు, దేవునికి భయపడవా? మనము దేవునికి భయపడాలి అనేటటువంటి మాట రెండవ దొంగ ద్వారా మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. దేవునికి భయపడాలి మనం. నేనంటాను, దేవుని అక్కడ ఏదైనా జరిగితే దేవుని భయం అక్కడ లేదు అంటాను నేను. ఎందుకంటే నాకు ఒక చక్కని మాట జ్ఞాపకం వస్తుంది. అబ్రాము అబీమెలెకుతో తన భార్య గురించి చెప్పినటువంటి మాట, తర్వాత జరిగినటువంటి పరిస్థితి. ఎందుకు ఆ నీ భార్యని చెల్లి అని చెప్పావు అని అడిగితే అబ్రామ్ ఏమంటాడంటే, ఇక్కడ దేవుని భయము లేదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవునికి భయపడాలి మనం. ఆయన పైనున్నవాడు, మనం క్రింద ఉన్నవారు. ఆయనకు సమస్తము ఎరుక, సమస్తాన్ని చూస్తున్నాడు ఆయన. మనం మనుషులకు భయపడనక్కర్లేదు, కానీ మనం భయపడవలసిన వాడు దేవుడు. ఆయనకు మాత్రమే భయపడాలి అని దొంగ చెప్పిన రీతిగా మనము ఇక నుండైనా మన జీవితాలలో దేవునికి భయపడుట అనేటటువంటి ప్రక్రియను ప్రారంభించాలని దేవుని నామంలో మనవి చేస్తూ ఉన్నాను. ఈ విధమైనటువంటి పరిస్థితి ఆ దొంగ మరి నిర్భయంగా ఉన్నారు. అందుకని ఆయన ఇంకొక అడుగు ముందుకు వేసి చూస్తున్నాడు. ఆయన సిలువ మీద తలకు పైగా పిలాతు ఒక పై విలాసమును పెట్టించాడు. అదేంటి అంటే ఇంగ్లీష్లో ఐఎన్ఆర్ఐ, ఐఎన్ఆర్ఐ అని లెటర్స్ ఉన్నాయి అక్కడ. హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడినటువంటి మాటలు అవి. అక్కడ అది ఏంటి అంటే, యేసు నజరేయుడైనటువంటి యేసు యూదులకు రాజు, నజరేయుడైనటువంటి యేసు యూదులకు రాజు అని పై విలాసాన్ని తగిలించాడు. అది కూడా చూ చదివాడు అతను. అది కూడా చదివిన తర్వాత ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడిన తర్వాత ఆయన ఒక రాజు, ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంతో ఆయన వస్తాడు. ఇప్పుడైతే చనిపోతున్నాడు, కానీ ఆయన రాజ్యంతో వస్తాడు అనేటటువంటి ఒక దృఢ నిశ్చయత అతనికి కలిగించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని అంటున్నాడు, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇది ఒక ప్రార్థన, ఒక అభ్యర్థన. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో అక్కడ సుంకరి ధనవంతుడు అనే పరిసయ్యుడు అనేటటువంటి వాళ్ళు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ధన సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, అంతకుముందు పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. సుంకరి చేసినటువంటి ప్రార్థన ఎవరికైనా గుర్తుంటే చెప్పండి అమ్మా. దేవా పాపినైనా నన్ను కరుణించు. ఆకాశం వైపు కన్నులెత్తుటకు కన్నులెత్తి చూడడానికి కూడా భయం కలిగి, అంటే దేవునికి భయపడి అతను వణికిపోతూ ప్రార్థిస్తున్నాడు, దేవా పాపినైనా నన్ను కరుణించు. మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను, ఇప్పుడే గుర్తొచ్చింది నాకు. మా పాస్టర్ గారు చనిపోయే అంటే సడన్గా ఆయన అప్పటిదాకా మాట్లాడుతూనే ఉన్నారు, సడన్గా ఏమైందో తెలీదు. దేవా పాపినైనా నన్ను కరుణించి నీ సన్ నన్ను ఉంచితే ఉంచు, లేకపోతే నీ సన్నిధికి తీసుకో. ఈ మాట ఒక్క మాట చివరి మాట ఆయన మాట్లాడారు. హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా అదే మాట మాట్లాడారు. మరి హాస్పిటల్కి తీసుకెళ్తే దేవుడు మరి ఆయన చిత్తం లేదు కాబట్టి వైద్యం కూడా అందలేదు. కానీ ఆయన అది ఎప్పుడు కూడా నాకు జ్ఞాపకం ఉంటుంది, దేవా పాపినైనా నన్ను కరుణించు. చివరిగా మరి విన్నవారు చెప్పారు, కరుణించి నన్ను తీసుకో నీ సన్నిధికి అని ప్రార్థించారంట హాస్పిటల్లో.
దేవా పాపినైనా నన్ను కరుణించు అని ప్రార్థన చేస్తే సుంకరి ప్రభువు ఏం చేశాడంటే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు, అతని కంటే ఇతను నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాను. ఎవరైతే తన పాపములు వినయంగా ఒప్పుకుంటారో, ఎవరైతే దేవునికి భయపడతారో, ఎవరైతే దేవుని యొక్క ఆ యొక్క ఔన్నత్యతను జ్ఞాపకం చేసుకుంటారో వారి యొక్క పాపములు దేవుడు క్షమించి విడుదల దయచేస్తాడు, పాప క్షమాపణ దయచేస్తాడు. ఇతను యేసు ప్రభువుని రెండవ దొంగ ఒక రాజుగా గుర్తించాడు. రాజు అనేటటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో ఒక మాట మాట్లాడతాడు యెషయా. ఏమని ఆయన కొన్ని పేర్లు పెట్టేటప్పుడు ఆయన ఏమంటాడంటే, మనకు శిశు మనకు మనకు శిశువు పుట్టెను, మన కొరకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆయన భుజము మీద రాజ్యభారం. ఆ రాజ్యభారమును మోసుకొనటానికి, మోసుకొని ఆ రాజ్యాన్ని కట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మార్కు సువార్త పద్నాలుగు పదిహేనులో ఉంటుంది, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని గలిలయ ప్రాంతంలో ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన రాజు అనేటటువంటి ఆ యొక్క విషయాన్ని ఈ దొంగ గ్రహించి ఆయనను రాజ్యంలో నన్ను చేర్చుకో అని అభ్యర్థిస్తూ ఉన్నాడు. వెంటనే మరి ప్రభు అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. వెంటనే నీవు ఎప్పుడో నా రాజ్యం నేను ఎప్పుడో వస్తాను, నా నేను వచ్చే ఆ సమయం నాకు తెలీదు, కానీ మరి ఆ సమయం కంటే ముందుగానే ఇప్పుడే నేను పరదైసు అనేటటువంటి స్థలానికి నేను వెళుతున్నాను, నాతో పాటు నేను తీసుకొని వెళ్తాను అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఏంటి అంటే పరదైసు అనగా ఆత్మలు సేద తీ ఆత్మలను దేవుడు సేద తీర్చేటటువంటి స్థలము. ఆయనలో చనిపోయినటువంటి వారి ఆత్మలను సేద తీర్చేటటువంటి స్థలము, అదొక ఉద్యాన వనము. క్రిందనున్న పాతాళాన్ని ఆయన చనిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళి చెరను చెరగా పట్టుకొని పైకి వెళ్ళారు ఆయన. పరదైసు అది దే తండ్రి అయిన దేవుని సన్నిధికి అతి సమీపంగా ఉన్నదని చెప్తూ ఉంటారు. అది పరదైసు. అంతటి భాగ్యము ఆ యొక్క దొంగకు ప్రభు అనుగ్రహించాడు.
ఆయన రాజు, రాజుగా వస్తాడు. ఆ రాజ్యంలోనికి ఇతను నన్ను చేర్చుకుంటాడు అనే ఆశతో ప్రార్థన ప్రార్థించినటువంటి పరిస్థితి దొంగది. కానీ ప్రభువు ఎప్పుడో కాదు, ఇప్పుడే అంటున్నాడు, నేడే. నిన్న అనేటటువంటిది గతించిపోయేది, మన జీవితంలో మరి తిరిగి రాదు. భూతకాలం, పాస్ట్ టెన్స్, తిరిగి రాదు, మరవబడుతుంది. ఎంత వెతికినా కనబడదు మనకి. రేపు అనేది భవిష్యత్తు, రాబోయే కాలం. అది మన బ్రతుకుల్లో రేపు అనేది వస్తుందా రాదా అనేటటువంటిది అనుమానం, మనకు తెలియదు. అది వస్తుందో రాదో తెలియదు. కాబట్టి ఒక ఆశ, అది రేపు అనేటటువంటిది ఒక ఆశ. ఈ రెండిటి మీద మనకు నమ్మకం లేదు. కానీ నేడు అనేటటువంటి మాట మనం నమ్మాలి. నేడు, ఇప్పుడే, ఈ సమయమే, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నేడు ప్రభువు మాట అది. నేడు, నేడు అనే సమయం ఉండగానే మనము మన బ్రతుకులను చక్కబెట్టుకోవాలి. ఈ మాటను బట్టి నేడు రక్షకుని పాదాల చెంత మనం చేరినప్పుడు ఆయన యొక్క నిత్య జీవమును మనకు అనుగ్రహిస్తాడు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఈ రక్షకుడు మరి ఈ రెండవ మాటకు ప్రవచనం, ప్రవచనం కాదు కానీ దూత చెప్పిన మాట యోసేపుతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో, ఆమె ఒక కుమారుని కనును,
తన ప్రజలను వారి పాపముల వారి పాపముల
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.
యేసు అని పేరు.
అదే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు ఆ ఐదులో చూస్తుంటే ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును దేవుడు ఆయనకి ఇస్తాడంట. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును రాజు. యోహాను సువార్త మొదటి అధ్యాయం చివరి భాగంలో అక్కడ నతానియేలుకి ప్రభువుకి ఒక చిన్న సంభాషణ. ఆ సంభాషణలో మరి ప్రభువుని నతానియేలు అంటున్నాడు, నీవు ఇశ్రాయేలు రాజువు, నీవు ఇశ్రాయేలు రాజువు. ఎవరు ఏమన్నా పిలాతు అంటున్నాడు, నీవు రాజువా అని అడుగుతున్నాడు. నీవన్నట్లే నేను రాజుని అంటున్నాడు. నేను సత్యము గురించి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టాను అని చెప్తున్నాడు యోహాను సువార్త. ఇక్కడ ఆయన మాట్లాడే మాట ఏంటంటే, యేసు తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును అని గాబ్రియేలు దేవదూత చెప్తూ ఉన్నాడు. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే స్తుతి కీర్తన అక్కడ సుమెయోను ప్రవక్త పాడుతూ అంటాడు, నీ ప్రజలందరి నీవు సకల ప్రజల ఎదుట నీవు సిద్ధపరచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. స-, సకల ప్రజలందరి ఎదుట దేవుడు రక్షణ అనేటటువంటి ఒక, ఒక మంచి పదార్థాన్ని సిద్ధపరిచి ఉంచాడంట.
ఆ రక్షణను నేను కన్నులారా చూస్తున్నాను అని సిలువ యందు యెరూషలేము దేవాలయానికి ప్రభువుని ఎనిమిదవ దినానికి సున్నతి కొరకు తీసుకొని వెళ్ళినప్పుడు ఈ మాట ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అన్యజనులకు అక్కడ ఏమని వ్రాయబడిందమ్మా? అన్యజనులకు
నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను,
నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, ఇశ్రాయేలునకు మహిమకరముగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచినటువంటి నీ రక్షణ నేను కన్నులారా చూస్తున్నాను.
నీ మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నీవు కళ్ళారా చూచితిని.
దేవుడు మనందరి కొరకు మన ఎదుట రక్షణ అనేటటువంటి ప్రభువును సిద్ధపరచి ఇచ్చి ఉన్నాడు. అందుకని మరి ఆ రక్షణను పొందుకొనడానికి మనం అందరము సంసిద్ధులంగా ఉండాలి. దీనిలో దేవుని ప్రేమ కనపడుతుంది. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తలదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు. ఇది యేసు ప్రేమ. యేసు ప్రేమ రెండవ మాటగా ఒక దొంగను తనతో పాటు, ఒక కరుడు కట్టిన బందిపోటు దొంగను తనతో పాటు పరదేశునకు తీసుకుని వెళ్ళింది. ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయు చాలు, ఓ పాపి ఎందు మునుగుము పాపం పోవును, యేసు నా కుమారుడా సిలువదాడా, శ్రీ యేసు రక్తమెప్పుడు చాలు నాకుగా, ఆయుట ఉంది దొంగయు ఆశుద్ధుడాయెను, నేనాటి పాపినిప్పుడు నేను మనుగుదు. చాలా శిలువ మ్రాను చిగురిస్తుంది. ఒక ఆత్మ రక్షణలోనికి నడిపించింది. శిలువ మ్రాను చిగురిస్తుంది. ఇంకొక ఆత్మ బరబ్బా, మరి ఒక ఆత్మ శతాధిపతి ఆ సమయంలో రక్షించబడ్డారు. మ్రాను, శిలువ మ్రాను చిగురిస్తుంది. దేవునికి స్తోత్రము, మహిమ, ఘనత యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.
దేవా, ఈ చిన్న వాక్య పరిచర్యను ఇచ్చినందుకు నీకు నిన్ను స్తుతిస్తూ, నీ పరిశుద్ధ పాదములకు వందనములు చెల్లిస్తూ, మేము కూడా రక్షణలోనికి మేము ప్రవేశి ప్రభు పరదేశునకు మేము అర్హులంగా ఉండగలిగినట్లు కృప చూపించమని నీ పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
రెండవ మాట ధ్యానించిన శ్రీమతి అందుగల గ్రేస్ విజయ కిన్సింగర్ గారికి సంఘపక్షంగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. రెండవ మాట ద్వారా ప్రభు ఇచ్చిన ఆ రక్షణ నిశ్చయిత మన జీవితాల్లో కూడా దాన్ని మనము నిలబెట్టుకోవడానికి ప్రభు తన కృప చూపునుగాక. మూడవ.